శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యోనమః. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరం. మహానంది వెళ్ళేటువంటి ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన మహానంది వెళ్ళే భక్తుల కోసం మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంలో చాలామంది సేవగా ఉదయం నుంచి సాయంకాలం 6 గంటల వరకు వేల మంది భక్తులకు వాళ్ళు సేవ చేయడం జరిగింది. ఎందుకంటే సేవ అనేది చాలా విశేషమైనటువంటి సద్గుణం. ఇది సేవాభావం కలిగిన వాళ్ళు మాత్రమే ఈ సేవకు అర్హులవుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే మానవ సేవయే మాధవ సేవ అని మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. సకల వేద రహస్యాలన్నీ కూడా సేవ చేయటం వల్ల, సకల వేద రహస్యాలన్నీ ఏం చెప్తున్నాయంటే సేవ చేయటం వల్ల వచ్చేటువంటి భగవద్ అనుగ్రహం చాలా విశేషంగా ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందులో భాగంగా అన్ని దానాల కన్నా విశేషమైనటువంటి దానం ఏమిటి అంటే అన్నదానం. దాహార్తితో ఉన్నటువంటి వాళ్ళకి పాదయాత్ర నడుస్తూ ఉపవాస దీక్ష చేసి శివరాత్రి మహాపర్వదినాన మహానంది వెళ్ళే క్షేత్రానికి వెళ్ళేటువంటి భక్తులకి ఈ మజ్జిగ స్వేదన తీరుస్తుంది అనే భావనతో నాకు కలిగినటువంటి ఈ ఆలోచనని వీరందరినీ కూడా మనం ఈ కార్యక్రమాన్ని సేవగా భగవత్ ప్రసాదంగా భావించి అమ్మవారి అనుగ్రహం వలన మనకి ఈ అవకాశం దొరికింది. ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో ఇలాంటి సేవాభావన కలిగి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ఆలోచన కలుగుతూ ఉంటుందన్నమాట. కలిగిన ఆలోచనని సేవగా ఒక రోజంతా కేటాయించడం అనేది కూడా అన్ని పనులను వదిలిపెట్టేసి అందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాలంటీర్లందరూ చాలా చాలా పొజిషన్లో ఉండి చాలా బిజీగానే ఉంటూ ఉంటారు. అయినా కూడా నా మాట కోరిక కోసం వీరందరూ ఒకరోజు కేటాయించి బాగా చాలా చాలా బాగా సేవ చేశారు. ఈ సేవా ఫలితం వాళ్ళందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలిగి, ఆ మహానందీశ్వర స్వామి పరమశివుడి అనుగ్రహం కలిగి, మహానందీశ్వర స్వామి కామేశ్వరి దేవి అనుగ్రహం కలిగి ఆయురారోగ్యాలతో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా వాళ్ళు జీవనం గడుపుతూ ఇంకా ఇలాంటి ఎన్నెన్నో సేవా కార్యక్రమాల్లో నాతో పాటు నడుస్తూ ప్రజలకి సేవ చేస్తూ వాళ్ళకి ఆరోగ్యాన్ని కలిగించాలని ఆ అమ్మవారిని నేను రోజు వాళ్ళ పేరు పేరున తలుచుకుంటూ వారికి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఉన్నాను. సేవ చేయటంలో ముఖ్యమైనటువంటిది ఏంటంటే మనకున్నటువంటి ప్రారబ్ధ కర్మలన్నీ కూడా ఏదో యజ్ఞము, యాగము, హోమము, లేదంటే నిరంతరమైనటువంటి సాధన, వీటి ద్వారా భగవంతుని అనుగ్రహం కలిగి మన ప్రారబ్ధ కర్మలు తొలగించుకోవడం కోసం ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంటాం. కానీ మోక్షం రావాలి అంటే సేవ ప్రధానమైనటువంటిది. భగవంతుడి అనుగ్రహం కలగాలి అంటే సేవనే ప్రధానమైనటువంటిది. అది కూడా నిష్కలమైనటువంటి మనసుతో, గురుభక్తితో ఈ సేవా కార్యక్రమాన్ని జయప్రదం చేసి నన్ను ఎంతగానో ఆనందింపపరిచారు. వీళ్ళందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, లక్ష్మీ కటాక్షం కలిగి ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో నాతో పాటు నడవటానికి వీరే కాదు, వీరితో పాటు ఇంకా చాలామందికి కూడా అవకాశాన్ని కల్పిస్తాం. ఈ శ్రీచక్ర సేవా సమితి శ్రీచక్రపీఠం ద్వారా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి నిరంతరము ఈ భక్తి కార్యక్రమాలు, భక్తికి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలని చేస్తూ ఈ జీవితాన్ని ధన్యం చేసుకోవాలని ఎంతగానో సంతోషంగా, తృప్తిగా ఈ కార్యక్రమం చేయడం జరిగినది. ఇంకా ముందు ముందు కూడా మేము చేసేటువంటి ఈ కార్యక్రమాల్లో ఎవరైనా పాలు పంచుకోవచ్చు. నేను అన్నటువంటి అహంకార స్థితిని వదిలేస్తే సేవ చేయాలనేటువంటి గుణం కలుగుతూ ఉంటుందన్నమాట. అది మన కోసం కాదు, నా కోసం కాదు, భగవంతుని సేవగా భావించి ఆ భగవంతునికి సేవ చేయటం వలన మానవుడు ఈ జన్మ ఉద్ధరింపబడుతుంది అన్నమాట. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యోనమః. హరి ఓం.